Hi, good morning friends. Friends మనం ఈరోజు మళ్ళీ చేపలకు వచ్చాం దిమ్మల కిందికి. చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ వాటర్ పెరిగినాయి. నిన్న మొన్న వాటర్ బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. మొన్న వాటర్ వేసిండు ఆల్రెడీ గేట్లు, ఎనిమిది గేట్లు వేయడం వల్ల మనకు వాటర్ పెరిగినాయి. అదేవిధంగా ఇప్పుడు మనం చేపలు పట్టే ప్లేస్లోకి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మనం పట్టే చేపలు పట్టే అడ్డా ఇదే అన్నమాట ఫ్రెండ్స్. చూడండి ఒకసారి లొకేషన్ చూసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఫ్రెండ్స్ మనం ఈ వీడియోలో చూసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ మనం తౌడు చల్లుతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ తౌడు చల్లుతున్నాం నీళ్ళలో, మనకు ఫిషింగ్ దగ్గరికి రావడానికి. ఈ విధంగా తౌడు చల్లిన తర్వాత మనం ఒక పది ఇరవై నిమిషాలు ఆగిన తర్వాత ఫిషింగ్ పడతాం ఫ్రెండ్స్. ఇది మైదా పిండి. మైదా పిండి ఈ విధంగా మనం కలుపుతాం. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ మనకు మైదా పిండి శ్రీలత కంపెనీ ఆల్రెడీ రెండు ప్యాకెట్లు తీసుకొచ్చాము. హాఫ్ కేజీ కదా కాదు, ఇది హాఫ్ కేజీ ప్యాకెట్. ఒక ప్యాకెట్ ఆడతాం ముందు, పడతాయా లేదా అనేది. చూడండి ఫ్రెండ్స్, ఈ పార్లేజీ బిస్కెట్ ప్యాకెట్, ఈ బిస్కెట్ ప్యాకెట్ కూడా మనం దీంట్లో ఈ మైదా పిండిలో కలుపుతాం.
పర్లేదు,
ఇప్పుడు వాటర్ కలుపుతున్నాం.
మంచిగా నాని మంచిగా లేదు తరం.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం మైదా పిండి కలుపుకుందాం.
అజయ్ కాలు పెట్టుకో.
చేపలు పడ్డ వాళ్ళు ఉంటే ఈ విధంగా పిండి ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ అక్కడ చేప మనకు తౌడేసిన కాడ ఆల్రెడీ చేపలు వచ్చేసినాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం పిండి మూడు గాలకు మూడు గో మూడు గోళ్ళు పట్టిన పెట్టినాం. ఏయ్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం చూద్దాం ఫ్రెండ్స్. అదేవిధంగా చేప నెక్స్ట్ చేప పడ్డ తర్వాత వీడియో చూపెడతాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అడ్డా మార్చినాం ఫ్రెండ్స్, వేరే ప్లేస్లోకి వచ్చినాం. అటు చేపలు పడతలేవు కాబట్టి, ఎందుకంటే ఆల్రెడీ మీకు బ్రిడ్జ్ కనిపిస్తుంది, ఎక్కడ చేపలు పడలే.
పోతే మరి ఊళ్ళో అంటే నీళ్ళు ఎక్కడికి వస్తుంది? ఇదే రావాలి ఇటు.
ఇటు నుంచి వచ్చినాం ఫ్రెండ్స్, ఇటు నుంచి ఇటు దాకా వచ్చినాం ఫ్రెండ్స్. కాకి చిత్ర చేప పడ్డది చూడండి ఫ్రెండ్స్, ఒక హాఫ్ కేజీ ఉంటుంది మనకు. ఈ విధంగా పట్టాము.
తీసినావా?
తీస్తాను బయటిది. ఏరా చికెన్ లై తీసి
మొత్తం బురదంత మీద పడేస్తున్నారు. ఎన్ని కాలాలుంటే పట్టుడంటే భయం అవుతుంది.
ఫ్రెండ్స్. మనకు చేప పడ్డది కాకి చిత్ర ఫ్రెండ్స్. కాకి చిత్ర చేప ఫస్ట్ చేప పడ్డది ఇది. ఏరా చికెన్ లేరా పట్టయ్యా ఇది పెడదాం.